Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు ఈ వీడియోలో మనం ఆలుతో స్నాక్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా మీడియం సైజ్ గల పొటాటోస్ తీసుకున్నాను. వీటిని అన్నిటినీ ఇలా తురుముకోవాలండి. చూడండి, ఇలా అన్నీ తురుముకోవాలి. చూడండి, మొత్తం ఇలా తురుముకున్న తర్వాత వాటర్ వేసి బాగా కడగాలి. చూడండి, ఇలా బాగా కడిగాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని వేరే గిన్నె పెట్టుకొని గిన్నె పైన ఒక కాటన్ క్లాత్ వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టిన ఆలు అయితే మొత్తం ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఒకసారి కాటన్ క్లాత్ని బాగా తిప్పుకోవాలి. తిప్పుకుంటే వాటర్ అనేవి మొత్తం వచ్చేస్తాయి. మళ్ళీ తర్వాత ఒకసారి మనం గట్టిగా ఇలా నొక్కాలి. నొక్కిన తర్వాత వాటర్ మొత్తం వచ్చేస్తాయి. తర్వాత మనం ఒక బౌల్లో మొత్తం వేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఏమాత్రం వాటర్ లేకుండా ఉండాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తరిమి పెట్టుకున్న ఒక 4-5 పచ్చిమిర్చి, సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు మసాలా, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని ఇలా జల్లించుకోవాలి. తర్వాత అన్నింటినీ ఇలా బాగా కలుపుకుంటూ చూడండి, ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కలుపుతుండగానే మొత్తం వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా వస్తాయి. మనకు వాటర్ వేసుకోకుండా చాలా వాటర్ అయితే వచ్చేసాయి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా గారెల సైజులో వేసుకుంటూ కాల్చుకోవాలి.
చూడండి, స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల కూడా బాగా కుక్ అవుతుంది కాబట్టి. చూడండి, వాటర్ వేయకుండానే ఇలా మనం కలుపుతుండగానే వాటర్ అయితే మొత్తం పిండి కలిసే వరకు మెత్తగా అయిపోయింది. ఇలా చిన్న చిన్నగా గారెల సైజులో చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటున్నాను. చూడండి, ఇలా కలర్ఫుల్గా రెడ్ కలర్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ కాల్చుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, లోపల కూడా బాగా కుక్ అయింది. ఇలా చేత్తో చురుతో ఇలా కొంచెం ప్రెస్ చేసి తీసుకుంటే చూడండి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ అయితే చాలా తక్కువ పీల్చుకుంటుందండి. చూడండి, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.